Tirupati జిల్లాలోని పలు రెవెన్యూ డివిజన్లలో జోరు వర్షంలోనూ ఫెన్గల్ తుఫాను వల్ల నీట మునిగిన పంట పొలాలను, చెరువులను, స్వర్ణముఖి ఆనకట్టను Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పరిశీలించారు. సూళ్లూరుపేటలో పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ ముగించుకున్న అనంతరం Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఫెన్గల్ తుఫాను నేపథ్యంలో కురిసిన భారీ వర్షాల వల్ల నీట మునిగిన పంట పొలాలను గోకులకృష్ణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్స్ సమీపంలో ఆర్డీఓ మరియు సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం పడమటి కండ్రిగ రహదారిపై ప్రవహిస్తున్న నీటి ప్రవాహాన్ని, నీట మునిగిన వరి పైరును పరిశీలించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి సహాయ సంచాలకులు వ్యవసాయ శాఖ కవిత వివరిస్తూ పడమటి కండ్రిగ రహదారి నీటిలో సుమారు నూట యాభై ఎకరాలకు పైగా వరి పైరు నీట మునిగిందని తెలిపారు. వరదయ్యపాలెంకు చెందిన రాళ్ల కాలువ మరియు కాళంగి వరద నీటి ప్రవాహం సూళ్లూరుపేట పట్టణంలోని రైల్వే ట్రాక్ వద్ద కలిసే నేపథ్యంలో వరద నీరు వెనుకకు ఒత్తిడి వలన పడమటి కండ్రిగ రహదారి ప్రాంతాలపై నీటి ప్రవాహం వస్తోందని ఎస్సీ తెలుగుగంగ ప్రాజెక్టు మదనగోపాల్ కలెక్టర్కు వివరించారు. అనంతరం కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి సదరు why point bridge వద్ద నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. మీడియాతో కలెక్టర్ మాట్లాడుతూ తుఫాను ప్రభావంతో గత ఐదారు రోజుల నుండి కురుస్తున్న వర్షాల వల్ల తడ, వరదయ్యపాలెం, సూళ్లూరుపేట నియోజకవర్గాల పరిధిలో ఎక్కువ శాతం వర్షాలు నమోదయ్యాయని, జిల్లాలో పలు ప్రాంతాల్లో ఎక్కడైతే వర్షపాతం వల్ల రోడ్లు తెగిపోయాయో, చెరువు కట్టలు తెగిన వాటికి, పంట నీట మునిగిన నష్టాలను తదితర వాటి ఎన్యూమరేషన్ చేయడం జరుగుతుందని, వాటిని పరిశీలించి జాబితా తయారు చేసి ప్రభుత్వానికి నివేదిక పంపడం జరుగుతుందని తెలిపారు. వర్షాలకు దెబ్బతిన్న రోడ్లు యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించడం జరుగుతుందని, చెరువులు, బ్రీచ్లకు మరమ్మతులు చేయడం జరుగుతుందని తెలిపారు. పంట నష్టం జరిగిన వాటి జాబితా తయారు చేసి నష్టపరిహారం ఇవ్వడం కోసం ప్రతిపాదనలు పంపడం జరుగుతుందని అన్నారు. తుఫాను వల్ల ఏర్పడ్డ సమస్యలను పరిష్కరించి త్వరితగతిన సాధారణ స్థాయికి తీసుకురావడం జరుగుతుందని తెలిపారు. అనంతరం Satyavedu నియోజకవర్గంలోని వరదయ్యపాలెం మండలంలోని సంతవేలూరు చెరువు నుండి కలుజుపారుతున్న నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. చెరువుకు ఒక భాగంలో బలహీనంగా ఉన్న కట్ట వద్ద ఇసుక బస్తాలతో అడ్డుకట్ట వేసి అవసరమైతే కరకట్టను బలోపేతం చేయాలని ఇరిగేషన్ అధికారులకు సూచించారు. అనంతరం జోరు వర్షంలోనూ శ్రీకాళహస్తి పట్టణ సమీపంలోని స్వర్ణముఖి నది ఆనకట్ట వద్ద వరద నీటి ప్రవాహాన్ని ఇరిగేషన్ అధికారులతో కలిసి Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓలు కిరణ్మయి, భానుప్రకాష్ రెడ్డి, ఇరిగేషన్, అగ్రికల్చర్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.